ఇప్పుడు ఒక పండుని ఇలా పైకి వేస్తే కింద పడింది. పడిందా? పడుతుందా? పడదా? అది ఒక చిన్న పాపను పైనుంచి పైకేస్తే, చిన్న పాప కదా, మరి యూనివర్స్ అది తప్పు చేస్తుంది కదా, చిన్న పాప కింద పడితే దెబ్బ తగలదా? So that is a law, అదొక సిద్ధాంతము. అది చిన్న పాప అయినా పెద్ద పాప అయినా లేదంటే పండైనా ఒక రాయి అయినా గురుత్వాకర్షణ సిద్ధాంతానికి లోబడి అది జరుగుతుంది. సో అది జరిగినప్పుడు ఈ యొక్క ఆకర్షణ సిద్ధాంతం, నీ జీవితంలో మీరు ఏదైనా ఆకర్షిస్తే అది మీకు రావట్లేదు అంటే మీరు సరిగా ఆకర్షించట్లేదనే కదా, అంటే you are not asking properly. ఇప్పుడు రాము మమ్మల్ని ఇక్కడికి రండి, ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం, మీరు కూడా ఒక 1 అవర్ క్లాస్ ఇవ్వాలన్నా అన్నప్పుడు చెప్తే కదా నేను వచ్చేది, అని చెప్పకపోతే నేను ఎలా వస్తా? సో మనం కూడా మన జీవితంలో మనకేం కావాలో అడుగుతున్నామా? అడుగుతున్నాం, కానీ ద్వంద్వత్వంలో అడుగుతున్నాం, డ్యూయల్గా అడుగుతున్నాం. అడిగిన వెంటనే ఇది నా వల్ల ఎలా అవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక బెంజ్ కార్ కావాలనుకోండి, వెంటనే ఇమీడియట్గా ఏం థాట్ వస్తుంది తెలుసా మీకు? నా జీతం ఎంత, నా పరిస్థితి ఏమిటి, నాకు బెంజ్ కార్ ఏమిటి అని మీ లోపలే మళ్ళీ థాట్ వస్తుంది. అంటే మీరు బెంజ్ కార్ని ఆకర్షించేటువంటి శక్తి మీలో లేదా? ప్రతి ఒక్కరికి ఉన్నది. ఒకరు సాధించింది ఇంకొకరు సాధించట్లేదు అంటే ఓన్లీ నీ మైండ్ సెట్. లా ఆఫ్ అట్రాక్షన్లో సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి ఒక విషయాన్ని మీతో ఈరోజు నేను పంచుకుంటాను. మీరు మీ జీవితంలో ఏదైతే అనుకుంటారో అది జరగడానికి ఉన్నటువంటి ఏకైక టెక్నిక్ ఏమిట్రా అంటే ఆ క్షణములో మీ యొక్క ఎమోషనల్ స్టేట్, మీ యొక్క ఎమోషనల్ స్టేట్ బ్యాలెన్స్డ్గా ఉంది అంటే అది 100% జరుగుతుంది. What is emotional state? What is emotion? Your feeling, your love towards that work. మీరు ఎంత ప్రేమతో, ఎంత ఆత్మీయతతో, ఎంత అనురాగంతో ఆ విషయాన్ని మీరు మీ జీవితంలో కావాలనుకుంటున్నారో, ఆ సమయంలో మీ ఎమోషనల్ స్టేట్ ఎలా ఉందో, ఎప్పుడైతే ఆ ఎమోషనల్ స్టేట్ బ్యాలెన్స్గా ఉంటుందో అది మేనిఫెస్టేషన్ జరుగుతుంది. నిన్న సుఖబాదన్న గారు ఒక క్లాస్లో చెప్పారు ఒక పాయింట్. ఎనీ సిచ్యువేషన్, ఒక విషయం మీద మనకు సంపూర్ణమైనటువంటి అవగాహన లేకపోతే అది జీవితంలో మనకు రాదు.
You should accept the things.